అసలు ఇక్కడ వస్తున్న చల్లగాలి ఏ ఏసీ ఇవ్వలేదు, ఎంత బ్యూటిఫుల్ గాలి వస్తుంది. ఈ రికార్డింగ్లో ఆ గాలి శబ్దం పడ్డదనుకోండి, ఇరిటేట్ అవ్వకండి. ఇక్కడ మనిషి కోపం, తను అనుకున్నట్టు ఏదన్నా జరగకపోతే. త్రైలింగ స్వామి పేరున్నావా బాలు?
హ్మ్.
త్రైలింగ స్వామి
అవును. విన్నా. కొంచెం లావుగా.
అట్లా ఇట్లా కూర్చొని ఉంటాడు, ఇట్లా కూర్చొని ఉంటాడు. సో ఆయన గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. రామకృష్ణ పరమహంస అతన్ని కలిశాడు, లాహిరి మహాశయులు కూడా కలిశారని చెప్తారు. రామకృష్ణ పరమహంస ఆయన కలిసినప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ సంఘటన జరిగిందనమాట. అదేంది, లాహిరి మహాశయులు కాశీలో ఆ ఇసుక మీద ఎండు టెండలో ఆ బట్ట లేకుండా అట్లా పడుకుని నిద్రపోతున్నాడు. అప్పుడు రామకృష్ణ పరమహంస చూసి అన్నాడంట, ఈ మనిషి మామూలు మనిషి కాదు, అంటే అందరి శరీరం పట్ల ఒక రకమైన వ్యామోహాన్ని కలిగి ఉంటారు, అతని శరీరం నుంచి ఫ్రీ అయిపోయిండు, సో ఈయన వల్ల కాశీ వెలుగుతుంది, ఇట్లాంటి వాళ్ళ వల్లనే కాశీ అనేది వెలుగుతుంది, ఈయన నడిచే శివుడు లేదా ఈయన నడిచే శివలింగం అని చెప్పాడు. సరే, అదే రామకృష్ణ పరమహంస అనుకుందాం. అయితే నేను చెప్పాలనుకున్నది ఏంది, నేను కంచికి వెళ్ళినప్పుడు ఒక ఓల్డ్ మ్యాన్ని కలిసిన శివకంచి టెంపుల్ దగ్గర, తమిళ. మేము అక్కడ 3 days ఉన్నాం. ఆ 3 days ఆయన నాకు కనిపించాడు. ఎప్పుడు వెళ్ళినా ఒకటే భంగిమలో కూర్చునేవాడు, ఒక చెట్టు దగ్గర లేదా ఒక టెంపుల్ గోడ దగ్గర ఊరికి ఇట్లా హాయిగా కూర్చుని అంటే ఒక 60 ఏళ్ళు ఉంటాయి. ఆయన దగ్గర సామాన్ ఏది లేదు, ఒక చిన్న చిప్ప ఉందంతే. కానీ ఒక్కటి చూడగానే తెలిసిపోతుంది అతను చాలా హ్యాపీగా ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉన్నాడు. అంటే ఆ మైండ్లో ఉన్న డిస్టర్బెన్సెస్ ఏమీ లేవు, ప్రశాంతంగా ఉన్నాడు. సో అక్కడ ఎవరో ఉంటే నేను వాళ్ళ చేత అడిగిచ్చాను, ఎవరైనా, ఎందుకంటే నాకు తమిళ రాదు కదా, ఎవరైనా ఆకర్షణీయంగా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అతను ఇక్కడ అంటే, నేను ఇంగ్లీష్లో అడిగితే నా పక్కనున్న ఆయన ఇంగ్లీష్లో నుంచి మా తర్జుమా చేసి దాన్ని తమిళ్లో అడిగితే ఆయన తమిళ్లో చెప్పింది ఈయనకు చెప్తే ఈయన నాకు ఇంగ్లీష్లో చెప్పాడు. ఓవరాల్గా ఏం చెప్పాడు అంటే, అతను ఒక దీక్షలో ఉన్నాడు చాలా కాలంగా, చాలా కాలంగా అంటే సంవత్సరాల నుంచి. ఆ దీక్ష ఏమిటి అంటే త్రైలింగ స్వామి చేసిన దీక్ష అనమాట. ఆ దీక్ష పేరు అయాచక దీక్ష అని పిలుస్తారు. అయాచక, ఇప్పుడు యాచన అంటే అడుక్కోవడం కదా, ఇక ఏది అడుక్కోకుండా ఉండిపోవడం అసలు. He has no interest to ask anything.
జస్ట్ ఒక్కసారి ఊహించుకో, అసలు జీవితంలో నువ్వు అడగడం ఆపేస్తే నీ మనసు పరిస్థితి ఏంది? నువ్వేది అడగడం లే అసలు. ఏది అంటే ఏది, తనకు కావలిస్తే వెళ్ళి తీసుకుంటాడు, లేదా ఎవరైనా వాళ్ళంతకు వాళ్ళు వచ్చి ఇస్తే తీసుకుంటాడు. కానీ తాను ఏది అడగడు. మనసు సంకనైపోతుంది ఇది చేస్తే, మామూలు విషయం కాదు. సో త్రైలింగ స్వామి కూడా అయాచక, అమ్మ తుమ్ములు వస్తున్నాయి, అడగకుండా వచ్చింది చూడరా, అందుకే మనది కాదు. సో త్రైలింగ స్వామి కూడా అయాచక దీక్ష చేసేవాడని చెప్తారనమాట. ఆ తర్వాత నేను కొంత దాని గురించి సరదాగా, అంటే నేను ఏది అడగను ఎవరిని, అంటే ఇప్పుడు నీళ్ళు ఇవ్వమని అడగడం కాదు, ఏమంటారు ఇవి పేరు ప్రఖ్యాతులు, లేకపోతే గుర్తించమనో, డబ్బు కావాలనో, లేకపోతే రెస్పెక్ట్ ఇవ్వమనో, ఇట్లాంటివి ఏవి లేవు. అప్పుడు అయాచక దీక్ష గురించి తెలుసుకున్నప్పుడు ఇది చాలా పరమోత్కృష్టమైన దీక్ష అని నాకు అర్థమైంది. సరే, ఇది ఎంతమంది చేశారు, ఎంతమంది చేస్తారు, చేయడం వల్ల వాళ్ళు కొరిగేది ఏంటంటే మనసు పక్కకు తిరుగుతుంది అంతే. జస్ట్ ఇప్పుడు ఎవరైనా వినేవాళ్ళు ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి, నువ్వు అడగడం ఆపేస్తే ఏం జరుగుతుంది అసలు? అడగడం అంటే కోరడం ఆపడమే. You are not seeking anything. కానీ ఇప్పుడు నేను వర్షం రావాలని కోరుకోలే, కానీ వర్షం వస్తే తడుస్తా. తేడా అర్థమైంది కదా. నాకు ఆహారం కావాలని కోరుకోలే, కానీ ఎవరన్నా పెడితే తింటా, లేదా నేనే నడుచుకుంటూ వెళ్ళి నాకు కావాల్సింది వెతుక్కొని తింటా. ఇట్లా వెతుక్కొని ఒక పండు దొరికితే తినేస్తా. అంతేగాని ఎవరిని నువ్వు అడగడం లేదు. సో జీవన్ముక్తి స్థితి అనుభవించాలంటే ఒక పరమోత్కృష్టమైన పద్ధతి అని నేను గుర్తించాను. తర్వాత నేను ఇంగ్లీష్లో అతనికి చెప్పాను, even I'm also doing the same thing but with reasonable restrictions. అంటే ఏమి అడగకుండా అని కాకుండా ఏవైతే కామన్గా అడిగేటివి ఉన్నాయో అవి అడుగుతున్నాను, అంతే తప్ప అడగవలసినవి ఏవి అడగట్లే. అంటే ఎదుటి వ్యక్తి కులాలు, మతాలు, లేకపోతే ఆస్తి, డబ్బు, నాకు ఇది కావాలి ఇది కావాలి, అలాంటివి ఏమి లేవు. ఆ తర్వాత నేను అతన్ని అడిగాను, ఎంతకాలం నుంచి చేస్తున్నారు ఇది అంటే, ఒక చిన్న గమ్మత్తైన నవ్వు నవ్వి ఇట్లా చూపించాడు. అంటే ఎంతరా, 20 సంవత్సరాలు.
22.
అంటే 10 సార్లు 2, 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు.
22.
అంటే తనకు ఆల్మోస్ట్ ఒక 40 ఏళ్ళు అయిన తర్వాత మరి సంసారం, పిల్లలు అంటే అన్నాడు.
సో వీళ్ళందరూ ఏం తెలుసుకున్నారంటే, నువ్వేదో చూసుకుంటే బాగుంటుందని ఏమీ లేదు. నువ్వు చూసుకున్నా బాగానే ఉంటారు జనాలు, నువ్వు చూసుకోకపోయినా బాగానే ఉంటారు. నువ్వు చూసుకుంటే అలవాటు అవుతారు, నువ్వు చూసుకుంటున్నావు కాబట్టి. ఉదాహరణకు నువ్వు అన్నం వండి పెడుతుంటే తింటారు, నువ్వు ఒక వారం వండి పెట్ట వండుకొని తింటారు. ఇంతే నువ్వు తెలుసుకోవాల్సింది. నువ్వు మెల్లమెల్లగా మనుషుల్ని ఫ్రీ చేసుకో నీ నుంచి. ఈ సోకాళ్ళు సినిమాల్లో సీరియల్లో చూపించే మానవ సంబంధాలు, ప్రేమ అంతా బోగస్, అది it's not reality. ఏ గాలి వస్తుంది అసలు, అసలు ఏ మాటలక్కర్లే, గాలి శబ్దం చాలు. ఇట్లా పెట్టుకొని కూర్చుంటే దానంతగా ఎగిరిపోతుంది అది. అట్లనే కొట్టుకుపోతా లైఫ్. ఏది కోరుకోని స్థితికి వస్తే అద్భుతం బాలు. ఉన్నదే మస్తుంది, అది అనుభవించే చాలు. ఈ గాలి ఈ నేల. జామకాయలు ఒక్క కొద్ది రోజులు అయితే పండుతాయి. ఆహా, కాయదురా జామకాయ.
ఫోన్ ఏది కింద ఉందా?
అక్కర్లే మాట.
ఓ చిలక తిన్నదా?
చిలక తిన్నది. చూడు, జామ పండు నిజంగా తీగ.
తీగ ఉంటేనే తింటది.
చలో బాబాయ్.